అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. So వరంగల్లో ఒక కామెడీ అనాలా లేదా నిజంగా ఒకళ్ళ ప్రాణం పోయింది కాబట్టి బాధపడాలా అని అర్థం కాలేదు. ఒక న్యూస్ అయితే వచ్చింది వరంగల్లో ఈరోజు మార్నింగ్ జరిగిన ఇష్యూ. సో ఏంటంటే యూపీ నుంచి ఒక అబ్బాయి వచ్చాడు వరంగల్కి. వచ్చి అక్కడ ఏదో పని చేసుకుంటున్న క్రమంలో రష్మా అని ఒక ముస్లిం ఫ్యామిలీకి చెందిన అమ్మాయి రష్మి అని తన పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఇద్దరు ప్రేమలో పడ్డారు. తర్వాత ఒక ఆరు సంవత్సరాలు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలను కన్నారు, ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని. సో ఏంటి అని అంటే ఇద్దరు ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు రష్మా చనిపోయిన తర్వాత ఎందుకు బయట వాళ్ళకి నమ్మాలి, మేము బయట వాళ్ళకి ఇవ్వాలంటున్నారు. మరి పెళ్లి చేసుకున్నప్పుడు బుద్ధి లేదా మీకు? ఏదో ఫ్రీగా కోతు వచ్చారు, కూతుర్ని తీసుకొని పోతున్నారంటే ఇచ్చి పంపించేసేయడమేనా? ఫర్దర్గా లైఫ్ ఎలా ఉంటుందో తెలీదా? ఈ రోజు ఎందుకు మీరు అబ్బాయిని బ్లేమ్ చేస్తున్నారు? మీ బుర్రలు సరిగా లేకుండా? అది నాకు ఫస్ట్ థింగ్ అర్థం కాలేదు. సో మ్యాటర్ ఏంటి అని అంటే రష్మి అండ్ ఇతను రితేష్ ఇద్దరు లవ్ చేసుకున్నారు, మ్యారేజ్ చేసుకున్నారు, అందరిని ఒప్పించుకొని ఒక పాప ఒక బాబుని కూడా కన్నారు. కన్న తర్వాత తిను కొంచెం బిజీగా ఉండడం, ఇప్పుడు పిల్లలు వైఫ్ ఉన్న తర్వాత సంపాదించుకోవాలి, తెచ్చిపెట్టాలి, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలి కదా, ఫుల్ఫిల్ చేయాలి కదా. ఈ క్రమంలో ఏమైంది అని అంటే ఈ ఎవరైతే ఇప్పుడు ఇతను రితేష్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడో సేమ్ అతను కూడా యూపీ నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చాడు, వరంగల్లో ఇద్దరు పనిచేసుకుంటున్నారు. ఇతనితో క్లోజ్ అయింది రష్మి. ఎందుకు అయింది అని అంటే ఇతను రితేష్ ఏంటంటే బెస్ట్ ఫ్రెండే కదా, అరే వీడితో ఏముంటుందని నమ్ముకుంటారు కదా, నమ్మకం ఉంటుంది ఫ్రెండ్స్ అన్నాక. ఏం చేశాడు, వైఫ్ని ఐస్ క్రీమ్ కావాలన్నా ఏం కావాలన్నా తనతో బండి ఉంది తన దగ్గర, సన్నీ దగ్గర బండి ఇచ్చి పంపించేవాడు. ఈ క్రమంలో ఇద్దరు కలిసి బయటికి వెళ్ళడం, ఇంటికి రావడం, మాట్లాడుకోవడం, ఈ క్రమంలో వాళ్ళిద్దరికి లవ్ అనేది ఏర్పడింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని లవ్ అనరు, కామం అంటారు. ఎందుకంటే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకొకటి మీద ఎలా లవ్ కలుగుతుంది? నీకు ఆ పిల్లలను చూసుకోవడానికి, నీ హస్బెండ్ని చూసుకోవడానికి నీకు టైం సరిపోదు. ఈ గ్యాప్లో నువ్వు లవ్ చేసావు ఇంకొకటి అంటే అది అసలు లవ్ అన్నారు దాన్ని, ఖచ్చితంగా అది కామమే. సో మెచ్యూరిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయికి అని చెప్పాలి. చనిపోయింది ఇప్పుడు, అయినా కూడా ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు అబ్బాయిని బ్లేమ్ చేస్తుంటే నాకెందుకో బాధగా అనిపించింది. అబ్బాయి అబ్బాయిది ఏం తప్పు లేదు అక్కడ, కానీ అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళందరూ అబ్బాయిని అంటున్నారు. ప్రాపర్గా డీటెయిల్గా చెప్తా ఏం జరిగిందో తర్వాత మీరే చెప్పండి, అమ్మాయి తప్ప అబ్బాయి తప్ప. సో ఏం జరిగింది అని అంటే ఇలా సన్నీని క్లోజ్ అవుతున్న క్రమంలో వీళ్ళిద్దరు ఏం చేశారు, ఆ వీళ్ళిద్దరు కలిసి ఈ రష్మా అనే అమ్మాయి ఇద్దరు పిల్లలు హస్బెండ్ వదిలేసి ఆ ఎవరైతే హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారో వాడితో మూడు నెలలు నాలుగు నెలల కింద పారిపోయింది. పారిపోయింది వాడిని పెళ్లి చేసుకొని ఇంకెక్కడో సంసారం పెట్టింది. ఇతను రితేష్ ఎవరైతే ఉన్నారో అతను ఇవన్నీ తెలుసుకున్న తర్వాత సరే అని కాల్ చేసి సారీ వచ్చేసేయి, నా నుంచి ఏమైనా మిస్టేక్ ఉంటే నేను చేంజ్ చేసుకుంటాను, రిటర్న్ వచ్చేసేయి, మనం కలిసి ఉందాం, మనకు పిల్లలు ఉన్నారు చెప్పి చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక నెల పాటు రిక్వెస్ట్ చేసిన తర్వాత అమ్మాయి మళ్ళీ సన్నీని వదిలేసి మళ్ళీ హస్బెండ్తో ఉండడానికి వచ్చింది. అసలు ఏంటి కామెడీగా ఉందా ఇదంతా?
ఫస్ట్ హస్బెండ్తో ఉంది, హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్తో పారిపోయింది. మళ్ళీ హస్బెండ్ రిక్వెస్ట్ చేసి పిలవగానే మళ్ళీ ఆ ఫ్రెండ్ వదిలేసి ఈయన దగ్గరకు వచ్చేసింది. వస్తూ వస్తూ ఒక్కతే వచ్చిందా, కడుపులో ఒక బిడ్డను తీసుకొని వచ్చింది. సో ఈమె ప్రెగ్నెంట్ అనమాట, త్రీ మంత్స్ ప్రెగ్నెంట్. మళ్ళీ హైలైట్ ఏంటి అని అంటే ప్రేమించింది కదా సన్నీని కూడా, ఇద్దరిని ప్రేమించింది. అసలు అమ్మాయి మెంటాలిటీ ఏంటి, ఈ న్యూస్ నిజంగా నేను ఎలా చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. వస్తూ వస్తూ అక్కడ బయటికి వెళ్ళిపోయింది, హస్బెండ్ పిల్లల్ని వదిలేసి ప్రెగ్నెంట్ అయింది. అక్కడ సన్నీ అనే అబ్బాయితో ప్రెగ్నెంట్ అయ్యి ఆ బేబీని తీసుకొని మళ్ళీ తన దగ్గరకు వచ్చింది. తర్వాత వచ్చిన తర్వాత నాలుగు రోజుల కింద వచ్చింది. వచ్చాక సరే ఇంకా మనం అందరం కలిసి ఉందామని కాళ్ళు మొక్కాడంట హస్బెండ్. నిజంగా ఎంత గొప్పవాడో, కాళ్ళు మొక్కి అంతా నార్మల్గా చేసుకొని సరే ఇంకా ఈ బేబీ మనకొద్దు, వాడికి పుట్టిన బేబీ కదా, మనం వెళ్ళి అబోషన్ చేయించుకుందామంటే హ్యాపీగా హాస్పిటల్ వెళ్ళారంట. పక్కనున్న హాస్పిటల్ వెళ్ళి అబోషన్ చేయించుకొని వచ్చారంట. టూ డేస్ నుంచి బాగానే ఉంటున్నారంట. మరి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ నిన్న రాత్రి వాళ్ళ అమ్మ కూడా కలిసి ఉంటే అమ్మని పంపించేసి ఇతను ఉన్న ఇంట్లో ఈ అమ్మాయి, ఈ హస్బెండ్ ఫస్ట్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఈమె రష్మ ఇద్దరు ఉన్నారు. ఉన్న తర్వాత మార్నింగ్ లేసేసరికి డెడ్ బాడీ ఉంది. ఏమంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు జనాలు ఏం చెప్తున్నారు అని అంటే, మంచానికి కట్టేసి కాళ్ళు చేతులు నడుము కట్టేసి ఆ పీక పిసికి చంపేశాడు అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో డెడ్ బాడీని చూసినప్పుడు ఆ విధంగా ఉంది, కాళ్ళు చేతులు అన్నీ కట్టేసి ఉన్నాయి అండ్ పీక పిసికి చంపినట్లు నోట్లో నుంచి కొంచెం బ్లడ్ అలా ఉంది. అమ్మాయి ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకి చనిపోయి డెడ్ బాడీ అలా ఉండి దొరికిందనమాట. అసలు అమ్మాయి ఎందుకు నమ్మింది? సరే పోతే పోయింది, నిజంగా అమ్మాయికి హస్బెండ్ ఫస్ట్ హస్బెండ్ మీద ప్రేమ లేదు. ప్రేమ ఉంటే ఇద్దరు పిల్లల్ని హస్బెండ్ ఉంది, అసలు పోనే పోదు. పోయింది సరే, సన్నీతో పెళ్ళి అయింది, మ్యారేజ్ చేసుకుంది, మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది, మళ్ళీ పిచ్చిదా అసలు రిటర్న్ ఎందుకు వచ్చింది? ఒక్కోడితో పోయి వాడితో ఫిజికల్గా రిలేషన్ పెట్టుకొని బేబీని తీసుకొని వచ్చి వీడిని ఉంచుకోమంటే ఎలా ఉంచుకుంటాడు ఏ మొగాడైనా? రమ్మనగానే ఎలా వచ్చేస్తుంది? ఇప్పుడు ఇక్కడ వీనికి న్యాయం చేయలేదు, వాడికి న్యాయం చేయలేదు, మధ్యలో తనకి న్యాయం జరగలేదు. సో మొత్తానికి తను చనిపోవాల్సి వచ్చింది కదా, ప్రాణాలు కోల్పోయింది. చాలా సిల్లీ అనిపించింది. అండ్ ఇందాకే చూసా జస్ట్ న్యూస్, అండ్ చూసిన తర్వాత వేరే ఛానల్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని అడుగుతుంటే ఆ లేదు చంపేశాడు, చంపేయాలన్న ఆలోచన ఉంది మా వాడికి అంటున్నారు. కానీ అసలు నా నా అక్క చేసింది తప్పు, నా కూతురు చేసింది తప్పు అని చెప్పరేంటి? ఒక హస్బెండ్ పిల్లలు ఉన్న తర్వాత మీ బాధ్యత కదా మీ కూతురికి చెప్పాల్సింది, లేదు నువ్వు ఇలా వెళ్ళకూడదు, నీ హస్బెండ్ నీ పిల్లల్ని వదిలేసి ఇంకొకటితో వెళ్ళి ఎలా ఉంటావు, ఈ వాడితో ఎలా ఫిజికల్ రిలేషన్ పెట్టుకుంటావు, వాడితో ఎలా పిల్లల్ని కంటావు, డైవోర్స్ అవ్వలేదు ఏం అవ్వలేదు పెళ్ళైన తర్వాత. సో ఇదంతా చూస్తుంటే చాలా చాలా సిల్లీ అనిపించింది నాకు న్యూస్ అంతా కూడా. ఇప్పుడు ఇక్కడ సన్నీ లైఫ్ నాశనం అయింది, అక్కడ రితేష్ తన ఇద్దరు పిల్లల్ని వదిలేసి వైఫ్ని చంపేసి తను పారిపోయాడంటే ఇంకా అతను దొరికే ఛాన్సే లేదు, ఎక్కడ ఏ యూపీకో వెళ్ళిపోయి ఉంటాడు. యూపీ కూడా ఎంత పెద్దదంటే అతన్ని కనుక్కోవడం కూడా కష్టమే. సో ఇలా జరిగిందనమాట. ఈ న్యూస్ చూసిన తర్వాత చాలా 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 సిల్లీ అనిపించింది. అసలు ఇంత మెచ్యూరిటీ లేకుండా ఎలా ఉన్నారు ముగ్గురికి ముగ్గురు, అసలు ఆ సన్నీకి లేదు. ఎందుకంటే బెస్ట్ ఫ్రెండ్ అయిన భార్యను ఎలా తీసుకెళ్తాడు? ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకున్నారు, ప్రెగ్నెంట్ అయింది. మళ్ళీ ఎలా పంపిస్తాడు భర్తతో ఉండడానికి? వాడెలా పంపిస్తాడు? వీడెలా పిలుస్తాడా? అమ్మాయి ఎలా వస్తుంది? ముగ్గురికి ముగ్గురు పిచ్చోళ్ళు అనిపించింది నాకు. సో ఇలాంటి కేసెస్ కూడా జరుగుతున్నాయి నిజంగా సమాజంలో. అసలు ఏ క్లారిటీ లేదు, ఏం లేదు. ఇక్కడ పెళ్ళైన వాళ్ళని వదిలేసి అక్కడ వెళ్ళి ప్రెగ్నెంట్ అయిపోయింది, ప్రెగ్నెంట్ అయ్యాక మళ్ళీ అతను వదిలేసి భార్య భర్త దగ్గరకు వచ్చేసింది. ఏ భర్త అయినా ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడు? ఒకరి దగ్గర పోయి వెళ్ళి అక్కడ ఫిజికల్ పెట్టుకొని రిలేషన్స్ బేబీని తీసుకొని వచ్చిందన్నాక ఎలా వదిలేస్తాడు? కనీసం సెన్స్ ఉండాలి. అండ్ నాకైతే ఎక్కువ కోపం వచ్చింది న్యూస్లో అంటే నాకు వాళ్ళ పేరెంట్స్ మీద కోపం వచ్చింది. రష్మ రష్మి వాళ్ళ పేరెంట్స్ మీద. వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు, నా సిస్టర్ది ఏం తప్పులేదు, ఇంకొకటితో లేచిపోయింది, లేచిపోయిన తర్వాత మా బావే పిలిచాడు, పిలిచి ఇలా చంపేశాడని చెప్పేసి అంటుంది. సిగ్గుండాలి మీరు మాట్లాడడానికి. మీ సిస్టర్ ఇంకా ఒక పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నాక ఇంకొకటితో లేచిపోయి ప్రెగ్నెంట్ అయింది, అది మీకు బాగుంది. అండ్ వాళ్ళ మదర్ కూడా సేమ్, అసలు కొంచెం కూడా గిల్టీ లేదు వాళ్ళ కూతురు ఇలా చేసిందని. అబ్బాయిదే తప్పు అంటున్నారు, అబ్బాయిది ఎలా తప్పు అవుతుంది? చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు అసలు వీళ్ళిద్దరి మధ్య ఒక్క గొడవ కూడా ఉండేది కాదంట. ఎప్పుడైతే ఇలా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్తో రిలేషన్ పెట్టుకుందని తెలిసిందో అప్పటి నుంచే వాళ్ళ హస్బెండ్ రితేష్ అయితే గొడవలు చేయడం స్టార్ట్ చేశాడంట. నువ్వు తనతో ఉండొద్దు, నువ్వు ఇలా చేయొద్దని. అంతకుముందు వరకే హ్యాపీగా ఉండేవాళ్ళంట. వచ్చిన తక్కువ సంపాదనలోనే ఇద్దరు పిల్లలు వీళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేవాళ్ళంట, అంతా బాగుండేదంట. ఎప్పటి నుంచి అయితే ఇల్లీగల్ రిలేషన్ స్టార్ట్ అయింది వీళ్ళిద్దరికని తెలిసిందో అప్పటి నుంచే భార్యాభర్తల మధ్యలో గొడవలు అయ్యాయంట. దేనికైనా సొల్యూషన్ ఉంటుంది. ఈరోజు చంపేయడం కరెక్ట్ కాదు అని అంటున్నారు. ఎలా కరెక్ట్ కాదు? సరే, చంపేసిన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయట్లేదు, శిక్షించడం అయితే న్యాయమే కదా. ఇద్దరి దగ్గరికి వెళ్ళింది, ఇద్దరి దగ్గర ఉంది, ఇద్దరికి అన్యాయం చేసింది, తను కూడా అన్యాయం అయిపోయింది. అసలు ఈ న్యూస్ గురించి మీరేమనుకుంటున్నారు? రితేష్ది తప్ప, సన్నిది తప్ప, మధ్యలో ఒక బేబీ ఉన్నాక కూడా ఇద్దరు ఇద్దరు బేబీలు ఉన్నాక కూడా ఒక బే ఒక అతనితో వెళ్ళిపోయి ఒక అన్నోన్ పర్సన్తో వెళ్ళిపోయి ప్రెగ్నెంట్ అయ్యి మళ్ళీ రిటర్న్ రావడం, ఆ రష్మాది తప్ప. ఈ ముగ్గురులో ఎవరు తప్ప? అసలు ఈ మొత్తం న్యూస్ వింటుంటే ఎలా అనిపిస్తుంది? వన్ వర్డ్లో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా అప్పటి వరకు చూస్తూనే ఉండండి sasi tv.